జిల్లాలో నూతనంగా నిర్మించనున్న ఇంటిగ్రేటెడ్ కోర్టు భవనానికి శంకుస్థాపన చేయడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఆహ్వానిస్తామని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. మహబూబ్ నగర్ జిల్లా కోర్టు ప్రాంగణంలో ముప్పై ఐదు లక్షలతో నిర్మించనున్న పార్కింగ్ షెడ్ నిర్మాణపు పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఇంటిగ్రేటెడ్ కోర్టు భవనానికి ఇప్పటికే టెండర్ల ప్రక్రియ పూర్తి చేయడం జరిగింది అని చెప్పారు. విజన్ రెండు వేల నలభై ఏడుతో పనిచేస్తున్నామని, రానున్న ఇరవై సంవత్సరాల కాలంలో నగరంలో కావాల్సిన అన్ని మౌలిక సదుపాయాలు కల్పించడంతో పాటు నగరాన్ని అద్భుతంగా అభివృద్ధి చేస్తామని ఆయన చెప్పారు. గత పది సంవత్సరాల కాలం మన మహబూబ్ నగర్ పూర్తిగా అభివృద్ధికి దూరంగా ఉందన్నారు. మహబూబ్ నగర్ ను ప్రధానంగా ఎడ్యుకేషనల్ హబ్ గా, మెడికల్ హబ్ గా, ట్రాన్స్పోర్ట్ హబ్ గా అభివృద్ధి చేయుటకు తాను కృషి చేస్తున్నానని చెప్పారు. ఎమ్మెల్యేగా తాను గెలిచిన తర్వాత మూడు ఇంజనీరింగ్ కళాశాలలను మహబూబ్ నగర్ కు తీసుకురావడం జరిగిందని ఆయన గుర్తు చేశారు. అందులో ఒకటి ఐఐటి కళాశాల అని అన్నారు. రాబోయే పది సంవత్సరాల కాలంలో సుమారు పదివేల మంది ఇంజనీర్లను కేవలం మన జిల్లా నుంచి ఇంజనీరింగ్ పట్టా పొందుతారని ఆయన గుర్తు చేశారు. అందుకే ఎక్కడైనా కొత్తగా కంపెనీలు ఏర్పాటు చేస్తున్నా ముందుగా మహబూబ్ నగర్ చుట్టుపక్కల కంపెనీలు ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తున్నామని, తద్వారా మన యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించే ప్రయత్నం చేస్తున్నామని అన్నారు.
పార్కింగ్ సౌకర్యం కావాలని చెప్పి అడ్వకేట్లు ఎన్నో రోజుల నుంచి కోరుతా ఉన్నారు. లాస్ట్ టైం ఇక్కడ ముందర ఉన్న రోడ్డు శంకుస్థాపనకు వచ్చినప్పుడు అడ్వకేట్లు అందరూ కూడా కలిసి బార్ అసోసియేషన్ తరఫున రిక్వెస్ట్ చేసిండ్రు. సో ఇమ్మీడియట్గా మేము పార్కింగ్ కావాల్సిన అన్ని ఏర్పాట్లను చేస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ముడా నిధులతోటి దాదాపుగా ముప్పై ఐదు లక్షల రూపాయలతోటి కోర్టు ప్రాంగణంలోనే వాళ్ళ పార్కింగ్కు అన్ని సౌకర్యాలతోటి పార్కింగ్ షెడ్స్ నిర్మాణం ఈరోజు శంకుస్థాపన చేసినాం. అలాగే ఈ మొత్తం జిల్లాలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంటిగ్రేటెడ్ కోర్ట్ కాంప్లెక్స్లను కూడా మేము ఒక్కొక్కటిగా క్లియర్ చేస్తూ ఉన్నాం. మహబూబ్నగర్కి సంబంధించింది కూడా దాదాపు ఎయిటీ వన్ క్రోర్స్ తోటి దాని టెండర్ ప్రక్రియ కూడా పూర్తయింది. త్వరలోనే అక్కడ కూడా శంకుస్థాపన చేసి చేయడానికి డేట్స్ అనుకుంటా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా ఆ శంకుస్థాపన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పిలవాలని చెప్పి అనుకుంటా ఉన్నాం. ఈరోజు మహబూబ్నగర్ పట్టణంలో కోర్టు కాంప్లెక్స్ పనులతో పాటుగా బోయపల్లి ప్రాంతంలో దాదాపుగా కోటి రూపాయలతోటి అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసి వచ్చినాం. ఈ ఇరవై రెండు నెలల కాలంలో గత గతంలో ఎన్నడూ లేని విధంగా దాదాపు మహబూబ్ నగర్ పట్టణానికే రెండు వందల యాభై కోట్ల రూపాయలతోటి అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు, డ్రైన్స్ కావచ్చు, రోడ్స్ కావచ్చు, కమ్యూనిటీ హాల్స్ కావచ్చు, షెడ్స్ కావచ్చు, ఎక్కడ ఏ కా ఏ ఏది అవసరం ఉందో ఆ కాలనీలలో, గల్లీలలో ఆ ప్రజల అవసరానికి తగ్గట్టుగా శాంక్షన్ చేయించి పనులు చేయించడం జరుగుతూ ఉంది. మున్సిపాలిటీని మనం కార్పొరేషన్గా మార్చుకున్న తర్వాత ఆ కార్పొరేషన్కు తగ్గట్టుగానే పనులన్నీ జరిపిస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల సహాయ సహకారాలతోటి మహబూబ్ నగర్ కార్పొరేషన్ను one of the best corporations in తెలంగాణగా మార్చాలని చెప్పి మా ప్రయత్నం ఉంది.
Audio Jungle.